హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ కాకరకాయ పచ్చడి చేస్తున్నాను. అత్తయ్య కాలం నాటి, నాయనమ్మ కాలం నాటి పచ్చడి. నేను చేసేది ఏమేమి కావాలో చూపిస్తాను. పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి. చిక్కు తీసి ఉప్పు సాల్ట్ వేసి పట్టించుకొని ఒక అరగంట సేపు ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చి కారంకి తయారు చేసుకోవాలి కాబట్టి ఒక ఉల్లిగడ్డ, నాలుగు ఎల్లిపాయలు, కొంచెం పసుపు, కొంచెం కారం,
కొంచెం ఉప్పు,
కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం తీసుకోవాలండి. ఈ లోపల మనం కళాయి ముట్టించుకొని మూడు గంటలు నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్.
సిక్స్.
మూడు గంటలు నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత పొగలు వస్తుంది, నూనె కాగిందండి. మనము కాకరకాయ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సాల్ట్ వేసి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టేసుకుంటే పిల్లలు కూడా తింటారండి. ఎక్కువ కారం వేసుకోకుండా
అవును, నేనైతే నాకు ఇష్టం, నాకు బాగుంటది. మా
వదిలేసి
మొత్తం పోయింది.
ఇలా కాకరకాయ పిండుకొని నూనెలో వేసుకోవాలి. కొద్దిగా నూనె.
అట్లా చిట్ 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 అన్నాయి. రిజిస్టర్ మొబైల్ కా. Wow, birthday. Okay. It's amazing. Sixty.
పొయ్యి కింద మంట స్లిమ్లో పెట్టుకోవాలండి. కళాయి కింద మంట స్లిమ్లో పెట్టేసుకొని వేయించుకుంటూ ఈ లోపున ఉల్లిగడ్డ, కారం, బెల్లం ఇవన్నీ వేసేసుకొని పేస్ట్ చేసుకుందాము. తర్వాత
You think that it is in your control, but the only can go wrong is Henry Moore.
ఇందాక ఉల్లిపాయ ఎల్లిపాయ చూపించా కదా ఫ్రెండ్స్.
Rohit Sharma ने इस नॉर्मल बॉल और आगे में विकेट परफॉर्मेंस रोहित शर्मा ಅವರು ಆಫ್ ಡೌನ್ ಲೆಗ್ ಸೈಡ್ ಇದನ್ನ ಚೆನ್ನಾಗಿ ಸುಲಭದ ಸುತ್ತು ಅಂತ ಮಾತಾಡ್ತಾ ಇರ್ತೀವಿ.
ఇప్పుడు ఉల్లిపాయ ఎల్లిపాయ ఒక మిక్సీ గిన్నె తీసుకొని వేసుకోవాలి. తర్వాత
ಎನಿ ಬ್ಯಾಟರ್ ಆಗಲಿ ಟೇಲೆಂಟ್ ಆಗಲಿ ಈಸಿಯಾಗಿ ಆಡುವಂತ
సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. నెక్స్ట్ బెల్లం.
देखिए, किस्मत खराब होती है तो फिर ऐसा होता है।
రెండు స్పూన్లు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత కారం సరిపోతే మళ్ళీ సపరేట్గా కూర వేగేటప్పుడు వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ లోపున మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్.
ఈ ఇన్ఫర్మేషన్ చాలు, మీ అబ్బాయి ఖచ్చితంగా దొరికిస్తాడు.
ఒక క్యాచ్, డిఫెన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాడు. Axar Patel, you beauty, super.
ఇదిగోండి Mixie వేసాను.
One down, ninety eight for three.
కొద్దిగా కాబట్టి బెల్లం కొంచెం నలగలేదు. మనం కారం వేసి కళాయిలో వేయించేటప్పుడు ఆ కొంచెం కరిగిపోయిద్దండి.
కానీ ఎంత ఫాస్ట్ పరిగెడుతున్నారు.
ఈ లోపున
Ninety eight for two.
Ready చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసి మనం కాకరకాయని ద్వారగా ఎంచుకోవాలి.
The Panthers to
ఇదిగోండి కాకరకాయలు ఏగుతున్నాయి. అయితే ఇంకొద్దిగా దోరగా ఏగాలి. ఇప్పుడు కొద్దిగా ఏగాయి, ఇంకొద్దిగా ఒక ఇంకొంచెం దోరగా ఏగితే మనం కారాన్ని కళాయిలో వేసుకొని మిక్స్ చేయొచ్చు. ఈ లోపున బ్రేక్ తీసుకుందాం. ఇదిగోండి ఇలా ద్వారగా ఇలా ద్వారగా వచ్చిన తర్వాత మనం కారం కాకరకాయలోకి వేసుకోవాలి. చేత్తో తీస్తే మిక్సీలోది నీట్గా వస్తుంది. మనం రెడీ చేసుకున్న పేస్ట్ దోరగా కాకరకాయలు వేగిన తర్వాత యాడ్ చేసుకోవాలి.
ప్రయత్నం చేస్తున్నాడు మరి దీంతో ఫిఫ్టీ రన్స్ కూడా ఈ రన్ తో పూర్తి చేసుకుంది team India. On and off match ఆడటం మళ్ళీ జరగటం టీమిండియా.
కారం అంతా వేసాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి.
క్రియేట్ చేస్తే మూడు ఓవర్స్ లో రన్స్ చాలా తక్కువగా వస్తాయి.
వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేయాలి.
కానీ అదే పీక్ అవర్స్ కి అవుట్ అవటం కూడా చూసాం.
నూనె ఉంది కదా ఎక్కువైద్దేమో అనిపిస్తుంది, అలానే ఉండదండి. కారం వేగేసరికి సరిపోయిద్దండి.
దినేష్ కార్తీక్ ఎందుకు పంపించారు అన్న క్వశ్చన్ కి
కారం ఎక్కువ తిన ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినాలని వాళ్ళైతే ఇంకొంచెం త కారం తగ్గించుకోవచ్చు. మనం తినే క్వాంటిటీని బట్టి కారాన్ని ఉప్పుని వాడుకోవాలండి. ఇలా అంతా కలిపేసాను. కలిపేసిన తర్వాత కొద్దిసేపు ఉడకాలి. ఉల్లిపాయ, ఎల్లిపాయ, బెల్లం, సాల్ట్ అన్నీ వేసాం కదా, అది మగ్గిందనుకోండి అంత కాకరకాయకి కారం అనేది పట్టిద్దండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కారం మగ్గింది. నూనె ఎలా నూనె ఎలా పైకి కనబడుతుంటే మనకి కాకరకాయ కారం మగ్గిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఒకసారి ట్రై చేయండి.
కేవలం ఏ పరుగు చేయకుండా సున్నా పరుగులకి అవుట్ అయ్యాడు.
నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.